మనం ఇప్పుడు రామకృష్ణపూర్ సింగరేణి ఏరియా హాస్పిటల్లో ఉన్నాము. యాక్చువల్లీ సింగరేణి వైద్యం అనగానే కార్మికులందరూ కూడా నమ్మకం కంటే ఎక్కువ అపనమ్మకంతోనే ఈ ఏరియా హాస్పిటల్లో ఇక్కడ ఏం ట్రీట్మెంట్ అందుద్ది, అవసరం దాన్ని పెద్ద హాస్పిటల్ పోదాం, రిఫర్ చేసుకుందామని చెప్పేసి అర్జెంట్ ఉన్నా లేకున్నా కూడా వెళ్తున్న క్రమంలో ఒక పేషెంట్కి సంబంధించి మనకు సమాచారం అందింది. అంటే హైదరాబాద్లో కూడా చాలా సీరియస్ కండిషన్, ఇక్కడ ఉన్నా కూడా బతికే ఛాన్సెస్ లేవు అన్న క్రమంలో వాళ్ళ కుటుంబీకులు ఎంతో నమ్మకంతో పాత పరిచయం డాక్టర్ల మీద పరిచయంతో రామకృష్ణపురం ఏరియా హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయ్యారు. యాక్చువల్లీ అంతటి కండిషన్ ఉన్న పేషెంట్ ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటి అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు
ఐలవేణి చంద్రయ్య,
ఏంది ఎక్కడ ఎక్కడంటున్నావు,
రాముని కాలనీ, రాముని కాలనీ సార్.
ఏమైంది నీకు?
నాకు లంచ్ల ప్రాబ్లం సార్, ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది సార్.
ఓకే, అంటే ఈ సూపరింటెండెంట్ లంగ్స్ డాక్టరే కదా, నీకు అంతకుముందు ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకుంటావా?
అవును సార్, ఇక్కడనే హైదరాబాద్ మా పాప దగ్గరికి పోయినా సార్, అనుకోకుండా అక్కడ వచ్చేసింది.
మరి హైదరాబాద్కి ఎందుకు పోయినావు?
అక్కడ పోయినాక ఇరవై రోజులకైనా నయంగా అంది. ఇక్కడ ఒక నాలుగు రోజులు అయిపోయింది సార్ మన ఏరియా హాస్పిటల్లో.
అంటే హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడికి పంపించిండ్రా?
నేను వచ్చిన సార్, అక్కడ ఉండలేక ఏం కాలేదు సార్.
నయం కాలేదు అక్కడ? ఏమన్నా డాక్టర్ సీరియస్ అని చెప్పిండ్రా?
అవుతుంది బాబు ఇంట్లో ఉండాలని చెప్పిండు, నేను తట్టుకోలేకపోయినా సార్. వచ్చినాక ఒకటే రోజుకు మళ్ళీ స్టార్ట్ అయింది సార్. ఇక్కడ మొన్న ఒకటే రోజు మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన, మూడు రోజుల్లో ఇక్కడ ఓకే అయింది సార్. ఇరవై రోజులు మూడు రోజుల ప్రాబ్లం అయింది సార్. మనం మన
ఇప్పుడు ఎట్లా నాలుగు ఐదు రోజులు అవుతుంది కదా, ఎట్లా కొద్దిగా కూర్చోగలుగుతావా?
కూర్చుంటుంది సార్,
కొద్దిగా కూర్చో, మెల్ల లైట్గా కూర్చో.
చాలా బెటర్ సార్.
అంటే సింగరేణి వైద్యంతో నువ్వు బతికిన అనుకుంటున్నావా?
చాలా నమ్మకంతో వచ్చిన సార్ ఇక్కడికి నేను. ఎందుకంటే నాకు బతికేయగలుగుతారు సార్ అని చెప్పి సార్ వచ్చిందని తెలుసుతోటి మళ్ళీ ఎవరికి వచ్చిన సార్ ఇక్కడికి.
అంటే ఎందుకు అడుగుతున్నామంటే సింగరేణి ఏరియా హాస్పిటల్స్ అనగానే ఇక్కడ అసలు ఉంచారు, కొద్దిగా అటు ఇటు అయినా కూడా చచ్చిపోతాం ఇక్కడ అంటున్నారు కదా కార్మికులు. మరి నీ అభిప్రాయం ఏంటి?
తప్పు విషయాలు సార్, వాడు అన్నాడు దుర్మార్గుడు వాడు. ఎందుకంటే ఈ సార్ లెక్క పట్టుదల ఉన్న ప్రతి ఒక్క సీపుడి కాంచెలు అందరికీ ఉంటే చాలా డెవలప్ అవుతుంది సార్ మన సింగరేణి. ఎందుకంటే బాగా బెటర్ ఇస్తారు సార్. మీరు వీళ్ళు కూడా మీడియాలు కూడా చాలా గంట గంటకు ఒక్కసారి భుజం తట్టి ఏమైంది ఎట్లున్నా చంద్రయ్య అని కూడా చాలా వాళ్ళకంటే వీళ్ళు చాలా బెటర్గా కూర్చుని అడుగుతారు సార్.
ప్రైవేట్ హాస్పిటల్ హైదరాబాద్ కంటే మన సింగరేణి నయమంటారు.
తప్పు వాళ్ళు నా కొడుకులు డైపర్లు పెడతారు, ఇవి పెడతారు, పైపులు వేస్తారు, అది గోస ఊతుకుంటారు సార్. ఇక్కడ అట్లా కాదు సార్, ఫ్రీగా నువ్వు దొడ్డికి పోతావా, తింటావా, పండుకుంటావా, ఏం చేస్తావు చెప్పని చెప్పింది చేయమని చెప్పుకుంటాడు సార్.
మరి అందరు రిఫర్ రిఫర్ పెద్ద హాస్పిటల్కి పోతామంటారు కదా మరి.
తప్పు విషయాలు సార్. వాడు ఎవడు దుర్మార్గుడు, వాడు తెలియని వాడే పోతాడు. కానీ ఇక్కడ ఉన్నవాడు బతుకుతాడు సార్, బతుకుతాడు సార్, బతుకుతాడు సార్ నమ్మకంగా. నేను చెప్పగలుగుతాను సార్, నా నమ్మకం సార్ ఆ సార్ మీద.
అంటే మేడం, అంటే ఇప్పుడు చంద్రయ్య గారి కండిషన్ ఏంటి, అసలు ఏ సిచ్యువేషన్లో ఇక్కడికి వచ్చినారు, అసలు ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ ఉందని చెప్పండి.
యాక్చువల్లీ ఈయన ఫిఫ్టీన్త్ రోజు వచ్చారు. ఆ రోజు నేనే టేక్ ఓవర్ తీసుకున్నా ఈయన కేసు.
ఉమ్.
ఎట్లా వచ్చారనంటే ఇప్పుడు ఉంటానా వెళ్తానా అన్న సిచ్యువేషన్లో వచ్చారు. అసలు కూర్చొని కూడా ఆయన ఆయాసం కూడా తీసుకోలేకపోయారు.
ఉమ్.
ఇమ్మీడియట్గా మాకు అందించిన ట్రీట్మెంట్ మేము ఇప్పించేసాం. అప్పటికి కొంచెం రికవరీ అయ్యారు, చాలా బెటర్గా అయ్యారు.
ఉమ్.
తర్వాత సార్తో డిస్కస్ చేసాం, మన సూపరింటెండెంట్తో డిస్కస్ చేసాము, సార్ ఫిజిషియన్స్ తోటి, అనస్థెటిస్ట్ తోటి, అందరు యాజ్ అ టీమ్గా అన్ని గైడెన్స్ తోటి మనకి ఇప్పించి ఈయనకి బైప్యాప్, సిప్యాప్ ఇలాంటివి అండ్ ఆక్సిజన్ తోటి అండ్ సార్ ట్రీట్మెంట్ తోటి సార్ చాలా మనకు మాకు కూడా ధైర్యాన్ని ఇచ్చి మీరు ఎక్కడ ట్రీట్మెంట్ అయినా అక్కడ ట్రీట్మెంట్ అయినా మనం చేయగలుగుతాం, మనం కూడా డాక్టర్లమే, మనతో అయ్యేంత వరకు మనం చేద్దాము అని చెప్పేసి సార్ చేశారు.
ఉమ్. ఉమ్.
Within two to three days చాలా ఇంప్రూవ్ చేసి చూసాం మేము.
ఓకే.
కనీసం ఆయన ఇట్లా కూర్చొని కూడా ఆయన నిద్రపోయేవాడు ఆ ఫస్ట్ డే మొత్తము.
ఉమ్.
కానీ ఇప్పుడు కనీసం మాస్క్ లేకుండా కూడా మాట్లాడగలుగుతున్నాడు అంటే మాకు కూడా ఒక kind of
మాట్లాడగలుగుతుంది. Job satisfaction.
job satisfaction ఉంది, మాకు కూడా ఒక ధైర్యం ఉంది, మనం కూడా సింగరేణిలో అన్నీ చూడొచ్చు, చెయ్యొచ్చు అని.
హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చింది కదమ్మా, మీ నాన్న హైదరాబాద్ నుంచి ఇక్కడ తీసుకొచ్చింది, ఏ కండిషన్లో తీసుకొచ్చింది ఇంటికి, అక్కడ ఏం చెప్పారు డాక్టర్లు?
అయితే ఆయన కండిషన్ బాగా క్రిటికల్గా ఉండే సార్. ఇట్లా కూర్చోవడం కాదు కదా, కనీసానికి మనిషిని చూడలేకపోయిండు.
ఉమ్.
ఇక ఆయన ఏంది అంటే చనిపోతాడు అనుకునే సిచ్యువేషన్లో వచ్చిండ్రు, వచ్చినాం.
ఉమ్.
మా ఆయన మేము తీసుకొచ్చినాం.
ఉమ్.
ఇక తెల్లారి బాగా సీరియస్ ఉందంటే ఇక బాబాయి మేము ఆక్సిజన్ లేకుండానే ఎత్తుకొచ్చేసి అంబులెన్స్లో తీసుకొచ్చేసినాం.
ఉమ్. ఇక్కడికి. ఉమ్.
ఆల్రెడీ నైంటీ నైన్ పర్సెంట్ తను లేడు అన్న సిచ్యువేషన్లోనే వచ్చినాం.
ఉమ్. ఉమ్.
తెల్లారి బుధవారం రోజు తీసుకొచ్చినాం.
ఉమ్.
బుధవారం రోజు ఇదే ఈ రోజు తీసుకొచ్చినాం.
ఉమ్.
నైట్ నైన్ నైన్ వరకు ఆమె వచ్చినాం.
తొమ్మిది అయింది.
ఉమ్.
వచ్చేసరికి ఐసీలో తీసుకొచ్చిండ్రు.
ఉమ్.
కాకపోతే ఇక మేము మొత్తానికి లేడు అనుకున్నంత అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇక they doctor కూడా ఏం కాదమ్మా బాగుంటాడని మాట్లాడారట. నేను మాట్లాడలేదు, నేను వెళ్ళలేదు, చూడలేదు.
ఉమ్. ఏంటంటే హాస్పిటల్ తీసుకొచ్చేటప్పటికి మీ అన్న కండిషన్ ఏంటి?
చాలా సీరియస్ సార్, బాగా చాలా సీరియస్.
ఉమ్.
అసలు అయిపోయింది అనుకున్నా ఇక.
ఉమ్.
ఆక్సిజన్ లేకుండా ఒక సెకండ్ కూడా బతకలేదు అనుకున్నా.
ఉమ్. ఉమ్.
ఆయాసం బాగా వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇమ్మీడియట్ తొమ్మిది గంటల వరకు అంబులెన్స్ తీసుకొని తీసుకొని వచ్చినాం సార్. రావడంతో డాక్టర్ గారు తీసుకొని పోయి ఐసీలో వేసిండ్రు. ఆక్సిజన్ పెట్టి వాళ్ళు మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టి ఏం కాదు మీ అన్నకి ఏం కాదు ఫోన్ చెప్పిండ్రు. తెల్లారిసరికి కొంచెం మోసం అయిపోయింది సార్.
ఉమ్. అంటే సింగరేణి అంటే ఆ డాక్టర్లు కానీ వైద్యం కానీ బాగా అపనమ్మకంగా ఉంటారు కదా కార్మికులందరూ.
లేదు సార్, అలాంటిదైతే నా అన్న విషయంలో అయితే నేను నూటికి నూరు శాతం నమ్ముతాను సార్. నేను ట్రీట్మెంట్ మంచిగా ఉంది.
ఉమ్. సి- సింగరేణి ట్రీట్మెంట్ ఎట్లా అనిపిస్తుందా మనకి? అంటే కొన్ని సంవత్సరాలు చూస్తున్నావు కదా.
అంటే నైంటీ నైన్ పర్సెంట్ మన ప్రైవేట్ కన్నా, అంటే మేము హైదరాబాద్ పోయి వచ్చినాం కాబట్టి చెప్తున్నా, నైంటీ నైన్ పర్సెంట్ కన్నా ఇది బెటర్.
ఉంది.
మేము చూసినాం కాబట్టి, వేరే వాళ్ళ విషయం మనకు తెలియదు కానీ మేము చూసినాం కదా. ఈయన ఆరు సంవత్సరాల నుండి చూస్తున్నాం.
ఉమ్.
ఫస్ట్ అంటే నాన్న జాబ్ చేసేటప్పుడు కూడా నేను ఇక్కడే డెలివరీ అయినా. ఉషా మేడం ఉండే, తను కూడా నాకు సిజేరియన్ చేసింది. నా పాప కూడా ఇక్కడే పుట్టింది.
ఉమ్.
తను కూడా చాలా బాగా చూసుకుంది. మేడం కూడా ఉన్నారో తెలియదు, కాకపోతే తను కూడా నా పాప కండిషన్ బాగాలేకుండా, అప్పుడు నా కండిషన్ బాగాలేకుంటే తను ఏమందంటే, ప్రైవేట్కి వెళ్తా అంటే అవసరం లేదు, మనం చూసుకుంటాం కదా అని అన్నది. తను కూడా పాప అప్పుడు కూడా ఇక్కడ డెలివరీ అయ్యాను నేను, అప్పుడు కూడా బాగానే ఉన్నాను. ఇప్పుడు కూడా మా నాన్న తరపున కూడా నాకు నా చాలా సంతోషంగా ఉంది. చెప్పడానికి నేను మా గర్వంగా ఉంది.
గర్వంగా ఫీల్ అవుతారు.
మన ప్రైవేటు అని డబ్బులు వేస్ట్ చేసుకోవడం తప్ప దీంట్లో ఏం లేదు.
పాత పరిచయం అయిందే నేను బతికించుకుంటాను.
సారు పాత డాక్టరు, ముందు పరిచయం ఉండే సిక్స్ ఇయర్స్ ముందు కూడా నేనే తీసుకొచ్చిన నాన్నని. అప్పుడు కూడా సారు హండ్రెడ్ పర్సెంట్ మీ నాన్నకి ఏం కాదమ్మా అంటే అప్పుడు మాట్లాడినా నేను, ఇప్పుడు మాట్లాడలేదు సార్తో. అప్పుడు అన్నాడు కదా, మీ నాన్నకి ఏం కాదమ్మా, మీ నాన్న మా తండ్రి లాంటి వాడు, మంచిగా చూసుకుంటా బాగా అవుతాడు, క్యూర్ అవుతాడు అన్నాడు. అప్పుడు నడిచి వచ్చిండు, అప్పుడు సిక్స్ ఇయర్స్ పోతాడు అన్నాడు. ఇంత దూరం కాపాడిండు ఆయన చేతి గుణంతో. ఇప్పుడు మళ్ళీ కూడా నిన్న మొన్న కూడా కాపాడిండు.
కాపాడింది.
ఇప్పుడు నడుస్తున్నాడు, తింటున్నాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ కోఆపరేషన్ ఉన్నది. మా మామయ్య కూడా ఆ రోజుల నుండి పాపం తను కూడా కష్టపడుతున్నాడు. నైంటీ నైన్ పర్సెంట్ నడుస్తున్నాడు అంటే ఆయన దయ, దేవుడి దయ ఉంది.
సార్ నమస్కారం సార్. ఏంటి ఒక విక్టరీ కేసు చూసినాం, ఏంటి అసలు ఏం జరిగింది, ఇప్పుడు ఎలా ఉన్నారు సార్?
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే డాక్టర్కు హ్యాపీనెస్ ఒక పేషెంట్ బాగైనప్పుడే. సో ఇతను అందులో హైదరాబాదు ఇట్లాంటి ప్లేసులు తిరిగి వచ్చి కూడా ఇక్కడ బాగైందని పేషెంట్ సంతృప్తి చెందడము, సో మాకు చాలా సాటిస్ఫాక్టరీగా ఉంది మేము ట్రీట్మెంట్ ఇచ్చినందుకు. మా టీము అనసిస్ట్ కానీ, మిగతా డాక్టర్లు కానీ, స్టాఫ్, వార్డ్ అసిస్టెంట్స్, సిస్టర్లు అందరూ ఎక్సలెంట్గా వర్క్ చేయడం వలన ఈరోజు సీరియస్గా ఉన్న చంద్రయ్య అందరూ బాగాలేదు, ఈయనకి ఇక పరిస్థితి బాగాలేదు, లాస్ట్ స్టేజ్ అన్న స్టేజ్ నుంచి మేము ఆయన బాగా వితౌట్ ఆక్సిజన్ కూర్చొని మాట్లాడగలిగే స్టేజ్లో ఉన్నారంటే ఖచ్చితంగా ఈ మా హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్లు ఇచ్చిన టీం వర్క్. సో సింగరేణిలో అద్భుతమైన ట్రీట్మెంట్ ఉంది, అది కార్మికులంతా ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
అని అన్న అంటే ఎట్లా రికవరీ చేయగలిగారు సార్? అంటే ఏ ఎక్విప్మెంట్ ఏం వాడినట్టు?
అంటే అంటే మన దగ్గర అన్ని వెంటిలేటర్స్ ఉన్నాయి, సిప్యాప్ మిషన్లు ఉన్నాయి, అన్ని రకాల పరికరాలు సింగరేణిలో ఉన్నాయి. కేవలం ఏంటంటే పేషెంట్ ఒక్కసారి నమ్మకంతో మా దగ్గర ఉన్నట్టయితే మేము ఖచ్చితంగా బాగా చేయగలం. చాలా వాళ్ళు నమ్ అంటే వాళ్ళకు హైదరాబాద్ అయితే బాగుంటుంది, కరీంనగర్ ఊరు పేరు మీద పోతున్నారు కానీ అరే ఇక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇక్కడ దీనికి సంబంధించిన స్పెషలిస్టులు ఉన్నారు, మరి ఇక్కడ ఎక్విప్మెంట్ ఉంది, మంచి ట్రైన్డ్ స్టాఫ్. బయట ప్రైవేట్లో ఇంత క్వాలిఫైడ్ స్టాఫ్ ఉండరు. ఏఎన్ఎంలు కావచ్చు, when compare to Singareni less qualified staff ఉంటారు. సో సింగరేణికి అద్భుతమైన స్టాఫ్ ఉంది, అద్భుతమైన ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దానివలన టీం వర్క్ వలన ఈయనని బాగా చేయగలిగాం.
అంటే చంద్రయ్యకి అందిన ఎక్విప్మెంట్ ఏదో సిప్యాప్తో స్పెషల్ ట్రీట్మెంట్ చేసామన్నారు కదా సార్?
ఇది ఇది నాన్ ఇన్వాసివ్. దీంట్లో వెంటిలేటర్స్లో రెండు ఉంటాయి, ఇన్వాసివ్ వెంటిలేటర్స్ అని ఉంటాయి, నాన్ ఇన్వాసివ్ వెంటిలేటర్స్. సో ఈయనకు నాన్ ఇన్వాసివ్ వెంటిలేటర్తోనే బాగా చేయగలిగాం. మనకు అక్కడ ఉన్న పరికరం అది అదేమో ఇన్వాసివ్ వెంటిలేటర్. సో అవసరమైతే అది కూడా మనం ఉపయోగిస్తాం. బట్ ఈయనకు ఇన్వేషన్ చేయకుండానే మనం బాగా చేయగ రికవర్ చేయగలిగాం.
రికవరీ చేయగలరు.
ఈ మధ్య ఇంకో పేషెంట్ కూడా వచ్చాడు. ఆయన బయట ఆయనకు కూడా సీరియస్, నువ్వు హయ్యర్ సెంటర్ వెళ్ళాలన్నారు. ఆయనకు మేము కౌన్సిలింగ్ ఇచ్చాం, మన దగ్గర ఈ వైద్యం ఉంది, మేము చేస్తామని చెప్పాం. ఆయనకు లంగ్స్లో నీళ్లు రావడం నీరు రావడం జరిగింది. అంటే దాన్ని పల్మనరీ ఎడిమా అంటారు. యాక్చువల్గా ఆయన డెంగ్యూ డిసీజ్తో బాధపడుతున్నాడు. అందులో భాగంగా పల్మనరీ ఎడిమా వచ్చింది. దాన్ని ఇక్కడే మనము మూడు రోజులు ఇక్కడ ఉంచుకొని ట్రీట్మెంట్, రాజన్న అనే పేషెంట్ ట్రీట్మెంట్ మన టీం వర్క్లో మంచిగా చక్కగా చేసి పంపించాం. సో నమ్మితే ఖచ్చితంగా సింగరేణిలో అద్భుతమైన వైద్యం ఉంది, మంచి టీం ఉంది. హైదరాబాద్లో అయితే ట్రీట్మెంట్ ఉంటుంది, కరీంనగర్లో అయితే ట్రీట్మెంట్ ఉంటుంది అని గతంలో మనకు పెరిఫరీలో అన్ని ఫెసిలిటీస్ లేవు కాబట్టి అప్పుడు కూడా సింగరేణిలో బాగానే ఉన్నాయి when compared. ఇప్పుడు అన్ని అంటే ఫస్ట్ ఏ డిసీజ్ అయినా వస్తే ఒక పేషెంట్ చూడాల్సింది ఏంటంటే దీనికి సంబంధించిన వైద్యుడు ఉన్నాడా, దీనికి సంబంధించిన పరికరాలు ఉన్నాయా, దీనికి సంబంధించిన మందులు ఉన్నాయా చూడాలి. ఇది చూసి నమ్ము నమ్మకంతో ఉంటేనే తగ్గుతుంది. నేను నమ్మకం అని రిపీటెడ్ ఎందుకు వాడుతున్నా అంటే పేషెంటు ఆయనకున్న <clears throat> tension, అంటే ఎవరికైనా జబ్బు ఉన్నప్పుడు బాధ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్లో ఏంటంటే ఈ హాస్పిటల్ ఆ హాస్పిటల్ తిరుక్కుంటూ పుణ్యకాలం వేస్ట్ చేసి సరైన మందులు సరైన టైంలో తీసుకోక చాలా పేషెంట్స్ ఇబ్బంది పడడం జరుగుతుంది, ఈవెన్ చనిపోవడం కూడా జరుగుతుంది. అందుకు ఈవెన్ డాక్టర్స్ కూడా ఏంటంటే వాళ్ళు పోతామన్నప్పుడు మేము బలవంతంగా ఇక్కడ ఉంచితే మీరు మమ్మల్ని పంపించగానే చంపినారు అనే అపోహ వస్తుంది కాబట్టి డాక్టర్లు భయంతో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అవసరం వాళ్ళు చేయగలిగిన నేను చేయగలను అని చెప్పే పరిస్థితి రావాల్సిన పరిస్థితి ఉంది. అలా వచ్చిన రోజే పేషెంట్లకు బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం.
సింగరేణిలో నమ్మకంతో ఉంటే మంచి వైద్యం అందుతుంది అనడానికి ఈ ఇంద్రయ్య ఒకటి, ఇంతకుముందు సార్ చెప్పినట్టు రాజయ్య ఒకటి. అంటే ప్రైవేట్ ఆసుపత్రులలో పైసలు ఇస్తే మంచి వైద్యం చేస్తారనే నమ్మకాన్ని దయచేసి కార్మికులు, కార్మిక కుటుంబాలు వీడాలని చెప్పేసి ఇక్కడ స్టాఫ్ డాక్టర్లు కూడా కోరుతున్నారు. చాలా హైలీ ఎక్విప్మెంట్ ఇక్కడ ఉంది, గతంలో కూడా మనం చూసినాం. The same time కొంత పేషెంట్ వాళ్ళు ఉన్న అటెండర్లు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, నమ్మకంతో ట్రీట్మెంట్ తీసుకొని, కార్మికులు కార్మిక కుటుంబాలు కూడా మంచి ట్రీట్మెంట్ తీసుకొని ఇంకా హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ లేకపోతే సింగరేణి రికార్డ్స్ కానీ ఒకవేళ ఏమన్నా మిస్టేక్ ఉండి సరైన వైద్యం అందకపోతే కూడా సూపరింటెండెంట్కు ఫిర్యాదు చేయవచ్చు, వాళ్ళు కూడా చూస్తారు. కానీ వైద్యానికి సంబంధం లేకుండా, వైద్య ఆలోచనలకు సంబంధం లేకుండా, వైద్యం అంటే ఏంటో తెలియకుండా వచ్చేసి ఇక్కడ డిస్టర్బ్ చేయడం వల్ల భయంతో వైద్యం అందించలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దయచేసి ఇదంతా కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి.